అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. ప్రతి ఎన్నికకు రాజకీయ పార్టీలు ఇచ్చే హామీలు పెరిగిపోతుండడంతో సామాజిక పింఛన్ల యొక్క అసలు ఉద్దేశం మారిపోయింది. ఓట్ల కోసం మాత్రమే పింఛను పథకం అనే స్థాయికి మారిపోయింది. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల తీరు పింఛను పథకం ఓట్ల కోసమే అన్నట్టు హద్దులు హేతుబద్ధత లేకుండా పింఛను మొత్తాన్ని పెంచుకుంటూ పింఛను అందుకునే వయసును తగ్గించుకుంటూ హామీలు ఇస్తున్నారు. గత ఎన్నికల సమయంలోనే 45 సంవత్సరాలకే పింఛను ఇస్తామని మొదట్లో హామీ ఇచ్చి నవ్వులు పాలైన వైసీపీ తర్వాత దాన్ని చేయూత పథకంగా మార్చింది. ఇప్పుడు టీడీపీ సైతం బీసీలకు 50 ఏళ్లకే పింఛను ఇస్తామని హామీ ఇచ్చింది. సాధారణంగా 60 సంవత్సరాలకు అందుకునే పింఛన్ను 45 సంవత్సరాలకే, 50 సంవత్సరాలకే పింఛన్లు ఇస్తామని చెప్పడానికి గల ప్రామాణికత, హేతుబద్ధత ఏమిటో రాజకీయ పార్టీల అధినేతలే చెప్పాలి. 50 సంవత్సరాలు ఉన్న రాజకీయ నాయకుల్ని యువ నాయకులుగా చెప్తున్నప్పుడు ప్రజలకు మాత్రం 45 లేదా 50 సంవత్సరాలకే సామాజిక పింఛన్లు ఇవ్వడం ఏంటో వారికే తెలియాలి. సంక్షేమం పేరుతో ఇబ్బడి ముబ్బడిగా ఇస్తున్న తాయిలాలు, ఉచిత పథకాల హామీల పర్యవసానంగానే ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పగా, తాకట్టు ఆంధ్రప్రదేశ్గా మారుతున్న నేపథ్యంలో మరిన్ని తాయిలాలు ఇవ్వడమే కాక 50 సంవత్సరాలకి పింఛన్లు ఇస్తామంటే ఏమనాలో అర్థం కాని పరిస్థితి. పనులు చేసుకోలేని వయసు మళ్లిన పెద్దవాళ్లకు, దివ్యాంగులకు, అంతగా ఆర్థిక మద్దతు లేని వితంతు ఒంటరి మహిళలకు వారి వారి జీవనానికి కొంత ఆర్థిక సాయం అందించే ఉద్దేశంతో మొదలైన సామాజిక పింఛన్లు క్రమేణా వేలం పాటల్లో వేలం రేటు పెరుగుతూ పోయినట్టు ఎన్నిక నుండి మరొక ఎన్నికకు పింఛను సైతం పెరుగుతూ పోతుంది. ఉద్యోగస్తులకు 5 సంవత్సరాలకు ఒకసారి జీతాలు పెంచినట్టు సామాజిక పింఛన్లు కొంతమేర పెంచడం భావ్యమే అయినా రాను రాను పింఛను పొందే వయసును తగ్గించుకుంటూ పోవడం మాత్రం శోచనీయం. ఈ ధోరణి ఇలాగే కొనసాగితే పనిచేసే వారికంటే పింఛన్లు పొందేవారే ఎక్కువగా ఉంటారేమో. 40 సంవత్సరాల నడి వయసు వారు సైతం యువ పింఛనుదారులుగా మారిపోతారేమో చూడాలి.